దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వప్రియ జగత్రక్షకుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రవరిక శుభవాగ్దానం. సప్పాసఖ్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనం. ప్రియా సర్వకృపామయుడు, సర్వోన్నతుడు, సర్వాధికారైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుని యొక్క మహాకృపను బట్టి మాత్రమే మనము సజీవులుగా ఉండగలుగుతున్నాం. ఆయన కృప మనల్ని విడిచిపోలేదు. ఆయన కృప నేడు మనతో ఉండగలిగింది. మన ఏళ్ల కృపను కనికరమును చూపుతున్న మహిమాస్వరూపుడు, జయ విజయాలు అనుగ్రహిస్తున్న జయస్థిరుడు, సమాధానం అనుగ్రహిస్తున్న సమాధానకర్తకు దేవుడు ఆయనన్నాడు. సప్పాసఖ్యము కాని వరములను గూర్చి ఆ దేవదేవుడికి మనము స్తోత్రములు, స్తుతులు మనస్ఫూర్తిగా మనం తెలియపరచాలి. మనలను ప్రేమించిన దేవుడు మనకనేక వరములను ఇస్తున్నాడు. వరము లేక బహుమానం అనున్నది ఉచితంగా పొందిందే. దేవాది దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఒక గొప్ప వరముగా మనకిచ్చాడు. యేసుక్రీస్తును కాకుండా మనం అడిగినవన్నీ మనకిచ్చినను మనకు తృప్తి ఉండేది కాదు, రక్షణ దొరికేది కాదు. దేవదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మాత్రమే మనకి రక్షణానందము కలిగింది. అరణ్య మార్గంలో ప్రయాణం చేస్తున్న ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు అడిగినవన్నీ ఇచ్చాడు. ఆహారం కావాలన్నప్పుడు ఆకాశం నుండి మన్నా కురిపించాడు. మాంసం కావాలని ఏడ్చినప్పుడు మాంసాహారాన్ని ఇచ్చాడు. నీళ్లు చేదుగా ఉన్నవని ఏడ్చినప్పుడు వాటిని మధుర జలాలుగా మార్చాడు. దప్పికతో చచ్చిపోతున్నాం, నీళ్లు లేవని సనిగినప్పుడు బండ నుండి నీళ్లను రప్పించి వారి దాహం తీర్చిన అద్వితీయ సత్యస్వరూపుడైన నలభై సంవత్సరములు వారు వేసుకున్న బట్టలు పాతగిల్లిపోకుండా, కాళ్ళు వాయకుండా కాపాడాడు. ఆ నలభై సంవత్సరములు వారి చెప్పులు అరిగిపోకుండా వారిని కాపాడాడు. అయినను తృప్తి చెందని ఇశ్రాయేలు సనుక్కొని సంహారకుని చేత నశించారు. దేవదేవుని బిడ్డలారా, మన దేవుడు సమస్త విషయంలో కూడా మన ఎడల ఎంతో కృపను, కనికరమును, ఆదరణ అనుగ్రహిస్తూ మన అవసరాలన్నీ తీరుస్తూ మనకు జయ విజయాలు అనుగ్రహిస్తున్న విజయస్థిరుడు, జయమిస్తున్న జయస్థిరుడు ఆయనే.
దేవుడు మనలను ప్రేమించి ఒకవేళ గబ్రియేలు దూతను మన కొరకు పంపి ఉంటే ఆ దూత మనకు ఎన్ని మంచి వర్తమానములు తెచ్చినా, మనకు ఎంత సహాయపడినా మనకు సహాయం దొరికే ఉండేది కాదు. ఒకవేళ మన కొరకు దేవుడు మీకాయేలును పంపించి మన శత్రువులను సంహరింపజేసి మనకు రక్షణ దొరికి ఉండేది కాదు. పరలోకంలోని దూతలన్నీ దిగి వచ్చినా మన పాపాలకు పరిహారం జరిగి ఉండేది కాదు. అందుకే దేవదేవుడైన యెహోవా యేసుక్రీస్తు ప్రభు వారిని తన యొక్క అద్వితీయ కుమారుని మన కొరకు పంపాడు. మానవునికి అవసరమైనవన్నీ ఆయన అందించి ఆయనను మనకిచ్చాడు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆ మహిమాస్వరూపుడు, ఆ జగత్రక్షుడు, ఆ సర్వోన్నతుడు ఎందే గుప్తంలో ఉన్నవని కొలసి రెండు మూడు తెలియపరుస్తుంది. ఆయన ద్వారా మనకు పాపక్షమాపణ, పరలోక రాజ్య వారసత్వము దొరుకుతుంది. ఆయన మాటలు జీవవాక్కులు, ఆయన ఇచ్చు ఆదరణ అపారమైనది. ఆయన ప్రేమ అత్యున్నతమైనది. ఆయన కృపా కనికరములు చెప్పనలను కావు. యేసును కలిగిన వాడు అన్నిటినీ కలిగి ఉన్నాడు. దేవదేవుని బిడ్డలారా, అవును, యేసుక్రీస్తు ద్వారా ఈనాడు మనకు స్వస్థత, రక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్య వారసత్వములు ఉన్నాయి. అంతేకాక శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక అవసరతలన్నీ తీర్చగలిగిన వాడు, మనల కృపను కనికరించిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మాత్రమే సంపూర్ణమైన కార్యములు మనకు జరుగుచున్నవి. మన ప్రభు గొప్పవాడు. దేవుని బిడ్డలారా, ఆయన నామానికి మహిమార్థంగా, ఆయన నామానికి ఘనతగా నేడు మన జీవితంలో మనం కొనసాగుతున్నప్పుడు మన జీవాధిపతి అయిన ప్రియ ప్రభు సమస్త కార్యములు మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. నీ జీవితంలో ఏ బంధం గురించి ఏడవకండి, ఎందుకంటే ఏడిపించే వారికి మీ కన్నీటి విలువ తెలియదు. కన్నీటి విలువ తెలిసిన వారెవరూ నిన్ను ఏడిపించరు. కైనా దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఏ కష్టాలు రాకుండాదని ప్రార్థించుకో. ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి కావాలని దేవాదేవుడికి ప్రార్థించు. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ పరమ తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి దేవదేవుడా, నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని మా కొరకై నువ్వు ఈ పర ఇహలోకానికి పంపించావు నాయనా. మా నిమిత్తమై నీ కుమారుని పంపించినందుకు నీ కోటి కోటి స్తోత్రాలు, శతకోటి వందనాలు. అద్వితీయ సత్యస్వరూప ఇమానుయేలు ప్రియకర్తమైన దేవానికి స్తోత్రాలు. ప్రసన్నైన మీ ద్వారాలు మాకు తెరవండి. చెప్పాశక్యము కానీ నయన ఆయన వరమును గూర్చి స్తోత్రము తెలియచేయమని వాక్యపరంగా మాకు తెలియపరిచారు. దేవా, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మాకు అందించినందుకు నీకు శతకోటి స్తోత్రాలు, అంతకోటి వందనాలు. మమ్మల్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, జయకరంగా మమ్మల్ని ముందుకు నడిపించండి. దినమంతయు నీ కృపాక్షాలు మాకు దయచేసి, శోధనను కీడు మమ్మల్ని తప్పించి రక్షించి మాకు జయ విజయం దయచేయమని, సంపూర్ణ ఆదరణ అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.